అండి అందరికి నమస్కారం. చాలా రోజుల నుంచి చాలా మంది అడుగుతున్న కలెక్షన్ అండి. రీస్టాక్ చేయడానికి మనకి చాలా టైం అయితే పట్టింది. ఎందుకంటే నేను కూడా మాక్సిమం రీజనబుల్‌గా రావడానికి ట్రై చేస్తానండి. సో, రీజనబుల్‌గా రావడం వల్ల మనకి ప్రోడక్ట్ సేల్ అయిపోతూ ఉంటది. మళ్ళీ దాన్నే కొంతమంది చాలామంది ఇలాగ నెగెటివ్‌గా ప్రోడక్ట్ లేదన్నా కూడా నెగెటివ్‌గా ఇప్పుడు మేము ఉందని చెప్పి అమౌంట్ తీసుకుంటామండి. అది లేదు. తర్వాత మీకు మేము సమాధానం చెప్పాలి కదా! లేనప్పుడు ఉందని ఎలా తీసుకోవాలి? అది కరెక్ట్ కాదు కదా! ఒకవేళ ఉందని మేము వేరే వాళ్ళకి చెప్పి అవైలబిలిటీ సోల్డ్ ఔట్ అయినాక మీకు చెప్పినా కూడా మరి ముందెందుకు చెప్తున్నారు అంటారు. అట్లా చేసినా తప్పైతుంది, ఇట్లా చేసినా తప్పైతుంది. ఒక్కసారి అర్థం చేసుకోనండి. వీలైనంత తొందరగా మెసేజ్ చేయండి. ఒక్కోసారి స్టాక్ ఎక్కువ వచ్చినప్పుడు ఉంటది స్టాకు, తక్కువ తెచ్చుకున్నప్పుడు తక్కువ. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో అన్నీ కూడా మోస్ట్లీ క్రేప్ జార్జెట్స్ ఉన్నాయండి. క్రేప్ జార్జెట్ ఎంత ప్రైస్ ఉందో మీకు తెలుసు. అదేవిధంగా అక్కడక్కడ ఆర్గంజా జార్జెట్స్ కూడా తగులుతాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. యాక్చువల్గా లాస్ట్ టైం మనం చాలా రీజనబుల్గా పెట్టాము. కాకపోతే మనం రీజనబుల్గా పెడుతుంటే కూడా నాకు కొంచెం ఈసారి కొంచెం ఎక్కువ రేట్కే పడింది. సో లాస్ట్ టైం ప్రైస్కే సేల్ చేస్తున్నాను. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ అండి, నేను మళ్ళీ చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వినండి అండి. మేము చెప్తున్నా పర్టికులర్గా చెప్తున్నా కూడా మాకు బార్డర్లు అట్లా ఉంది, చీరలు అట్లా ఉంది కాదని క్లియర్గా చెప్తున్నాం. మనమేం ఫ్రెష్ తీసుకురావట్లేదండి. ఫ్రెష్ కొనాలంటే ఇవి మూడేసి వేలు పైనే ఉంటాయి. సో మీకు ఒక ఒక్క వంతు ప్రైస్కే వస్తున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న మిస్టేక్స్ అంతే, అవి మనం సర్దుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటాయి, పెద్ద పెద్ద చిరుగులు, పెద్ద పెద్ద డ్యామేజీలు లేవండి. సో చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి, మోస్ట్లీ ఉండకపోవచ్చు, కానీ ఉంటాయనే తీసుకోండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్, అంటే సంపంగి గ్రీన్ ప్యారెట్ గ్రీన్ మిక్స్ అండి. క్రేప్ జార్జెట్, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి, ఇదైతే చెప్తాను. ఎయిట్ నైంటీ నైన్ అండి. సో అన్నీ కూడా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న చెక్స్, డోరియాలు, స్ట్రైప్స్ ఇలాంటి మోడల్సే వచ్చినాయి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా జార్జెట్ అండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది రాదు. అసలు ఈ పెట్టిన తర్వాత ఎంతమంది అడిగారు. నీమ్ జరీ వస్తుందండి. నీమ్ జరీ వచ్చినా మీకేం రఫ్ తగలదు, గుచ్చుకోదు, ఇరిటేటింగ్ ఉండదు. ఎందుకంటే మొత్తం శారీ అంతా మనకి హెవీగా రాదు, జస్ట్ బార్డర్కి వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇది క్రేప్ జార్జెట్ అండి, పింక్ కలర్ సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్, పింక్ అండి. క్రేప్ జార్జెట్, క్రేప్ జార్జెట్ తెలుసు కదా మీకు. డ్యామేజెస్ వస్తేనే ఎంత ప్రైస్ అయితే మనమే పెట్టాము. ఎందుకంటే డ్యామేజ్ వచ్చినా కూడా దానికి దానికి ఆ కెపాసిటీ అంతే ఉంది, అంత మంచి క్వాలిటీ. అండ్ ఇది వచ్చరికి ఆర్గంజా జార్జెట్ అండి, స్మాల్ చెక్స్. ఇది లాంగ్ ఫ్రాక్స్ ఒక ఆమె వీడియోలో కూడా చూపిస్తూ ఉంటారనమాట ఇన్స్టాలో. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నారు, ఎంత బాగుందో, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఆర్గంజా జార్జెట్ అండి. డోరియా అయితే వచ్చేసింది పింక్ కలర్లో ఆర్గంజా జార్జెట్. అన్నీ కూడా కొన్ని కలర్సే ఉన్నాయండి, రిపీటే ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. సో ఇవి నెక్స్ట్ టైం స్టాక్ కూడా వస్తుందండి, ఇవి రీస్టాక్ అయ్యే శారీసే. ఒకవేళ next time next time stock వస్తే థౌజండ్ అబోవ్ పెట్టాల్సినటువంటి శారీస్.
మంచి maroon red colour, maroon colour అండి, డార్క్ మెరూన్ కలర్. అండ్ చాలా డిఫరెంట్గా వచ్చారండి. చెక్స్ ప్యాటర్న్లో ఆర్గాంజా జార్జెట్ చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది శారీ. మీకు వీటికి బ్లౌజెస్ ఈజీగా దొరికేస్తాయండి, ప్రాబ్లం లేదు. అది పెట్టే చెప్తా. ఇది వచ్చేటప్పటికి మీకు సాటిన్ are crepe అట్లా ఉందండి క్వాలిటీ. నాకు తెలిసి ఇది క్రేప్ లాగా ఉంది, చాలా బాగుంది, సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. ఎక్కడైనా అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న శారీస్ అండి, బ్లౌజులు అయితే ఉండవు, శారీస్ మాత్రమే వస్తాయి, ఫుల్ శారీస్ వస్తాయి. ప్రైస్ కూడా ఎయిట్ నైంటీ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పిక్సెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి క్రేప్ జార్జెట్. క్రేప్లో అసలు మామూలుగా ఉండటం లేదు, అసలు అసలు చాలా నడుస్తుంది ఇది. గోల్డ్ వీవింగ్ పింక్లో మీకు ఆర్గాంజా జార్జెట్ విత్ స్ట్రైప్స్ అండి. లెంత్లు గట్రా ఏం తగ్గవండి. Beautiful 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 blue colour అండి, beautiful colour, sky blue colour with neem zari వచ్చింది, crepe georgette. And extraordinary colour combination అండి. Crepe georgette grape juice colour అండి, crepe georgette. Beautiful pink colour అండి, క్రేప్ జార్జెట్. చాలా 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 బాగున్నాయండి కలెక్షన్. చిన్న మిస్టేక్స్ అయినా ఓకే అనుకుంటే సర్దుకోగలుగుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే మీరు వద్దు అంటే అది వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీరు వద్దు అనుకుంటే ఆ ప్రైస్లో కొనుక్కోవాలని ఎదురు చూసే వాళ్ళు తీసుకుంటారు అట్లా. ఇది కూడా క్రేప్ జార్జెట్ అండి, gold colour weaving, gold zari weaving వచ్చింది. సో బ్రిక్ కలర్ అండి. ఎంతమంది ప్రజెంట్ ఇది మెహందీ గ్రీను చాలా నడుస్తున్నాయండి. నేనైతే ఒకటి చెప్తాను, ఈ కలరు మెహందీ కలరు బాగా ట్రెండింగ్లోకి వస్తుంది. నా మాట నిజంగా నమ్మండి, రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరే చెప్తారు నాకు. సో కలర్ మీకు ఎలా అయితే కనిపిస్తుందో అదే కలర్ వస్తుందండి, కలర్ చేంజింగ్ ఏమి ఉండదు. ఆర్గంజా జార్జెట్ స్ట్రైప్స్ అనమాట, చాలా బాగుండే కలర్ కాంబినేషన్. సో ఈ కలర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్లో ఉన్నవన్నీ చూపించేస్తానండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి ఎయిట్ నైంటీ నైన్ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఎక్కడైనా మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎక్కడన్నది చెప్పలేమండి, ఏదైనా మొత్తం ఓపెన్ చేయలేను, అందుకని ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్సే, యూజ్ అవ్వనటువంటి మిస్టేక్స్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మనకి crepe georgette with gold weaving వచ్చింది. ఇది ఉల్లిపట్టు కలర్లో కొంచెం డార్క్ కలర్ అండి. ఇది మెరూన్ అంటారా, సారీ ఏం కలర్ అంటారన్నది ఏం మెన్షన్ చేయలేనండి, నాకే అర్థం కావట్లేదు. కలర్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇందులోనే ఆల్ ఓవర్ మనకి బుటీస్తో ఈ మాదిరి వచ్చింది. అండ్ రిచ్ పళ్ళు వచ్చింది అనమాట మీకు ఈ శారీ, సేమ్ అదే కలర్లో. And beautiful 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 organza జార్జెట్లో మనకి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. బ్రైడల్ శారీ అండి, Valentine's Day special sari, red colour sari, అద్దరిపోయింది శారీ కొంచెం పైకి. అండ్ బుటీస్తో ఇదొక శారీ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేపటికి మనకి ఎయిట్ నైంటీ నైన్ అండి. మీరు క్లియర్గా ఫోటో అనేది షేర్ చేసేసేయండి. కొంచెం నలిగింది, ఒక్కరు వైరన్ అయితే చేయించుకోవాలండి. సో ఇది వచ్చేటప్పటికి గోల్డ్ స్పాట్ కలర్ అంటాం కదా, అట్లాంటి కలరు. సో స్ట్రైప్స్లో రెండు మూడు శారీస్ ఉన్నాయండి. ఆర్గంజా జార్జెట్స్ ఉన్నాయి, క్రేప్ జార్జెట్స్ ఉన్నాయి. మోస్ట్లీ రెండు ట్రెండింగ్ శారీసే, రెండు కాస్ట్లీ శారీసే. మో అవి కాస్టే, ఇది కాస్టే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి, ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వలన వస్తున్నటువంటి శారీస్ అండి. మళ్ళీ చెప్పలేదని మాత్రం అనొద్దు. స్కై బ్లూ కలరు, ఇదిగోండి దీనికి ఇలాగ అంచు గట్రా పోయింది. ఇదిగోండి ఇట్లాగా అంచు గట్రా పోయింది. కట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఆర్గాంజా జార్జెట్ అండి, ప్యూర్ ఒరిజినల్ శారీస్, ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ అండి.
ప్లేన్
డార్క్ మరూన్ కలర్, అసలు అద్దరిపోయింది. ప్లెయిన్ వస్తుంది మీకు శారీ అనేది.
కావాల్సిన వాళ్ళు.
మంచి గ్రీన్ కలర్ అండి, సూపర్గా ఉంది గ్రీన్ కలర్. మీకు ఒకటి చెప్పనా, ప్లెయిన్సే ఎక్కువ మోస్ట్లీ రికమెండ్ చేస్తాను. ఎందుకంటే వీటికి ఏ బ్లౌజ్లైనా పేర్ చేసుకోవచ్చు, మనం వీటికి లైఫ్ ఇస్తాము. చీరలో ఏ జాకెట్ అయినా వేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి శారీస్ ఎక్కువ సారీ ప్రిఫర్ చేయండి. నోరు కూడా తిరగట్లేదు నాకు, ఎందుకంటే వీటికి ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. మీరు పింక్ వేస్తారా, రెడ్ వేస్తారా, గ్రీన్ వేస్తారా, ఆప్షన్ మీది, మీ చేతిలో ఉంది ఆప్షన్, అట్లా వేసుకోవచ్చు. ఎవరు సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Beautiful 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 sari collection, don't miss అండి, don't miss అండి. అసలు ఎంత మంచి హైలైట్ ఉంది పింక్ అంటే, అంత బాగుంది. మంచి రోజ్ పింక్ అండి, నాకు చాలా ఇష్టమైన పింక్స్లో ఈ కలర్. ఇప్పుడు చూసినవన్నీ కూడా మీకు ఈ పింక్లన్నీ కూడా ఎంత ముద్దుగా ఉంటుందో కలర్, ఓవర్గా ఉండదు, వెర్రిగా అనిపించదు అనమాట. కలర్ అనేది చాలా డీసెంట్గా ఉంటుంది కలర్. పింక్ అయినా కూడా అంత బాగుంటుంది కలర్. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం హ్యాపీగా బై చేసేయండి అండి. ఈ శారీస్కి కొంచెం బార్డర్స్ గట్రా మిస్టేక్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా పళ్ళు అంటే ఏం లేదు, వీవింగ్ అనేది కట్ అయి వచ్చింది. మీరు ఏమైనా జిగ్జాగ్ చేయించుకోవాలి. ఏది పైకి, ఇది rolling georgette. So rolling georgette అండి, కట్టు చెంగులో డ్యామేజ్ ఉంది. మీరు ఏమన్నా రోలింగ్ చేయించుకుంటానంటే తీసుకోండి. ఇది ఇది ఒక శారీ. ఇది కూడా బాగుంది. సో ఇది ఇది వచ్చేటప్పటికి మీకు క్రేప్ లాగానే ఉంది, క్రేప్ టైప్ ఉంది. నార్మల్గా అన్నీ కూడా మనకి క్రేప్ కొంచెం షైనీ ఉంది, షైనీ తగ్గింది. ఇది వచ్చేసరికి ఆర్గాంజా జార్జెట్ అనమాట. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ తీసుకోండి, బుట్టి బ్లౌజ్తో కావాలంటే మీరు సారీ దాన్ని ఏమంటారు డిజైన్తో కావాలంటే డిజైన్ తీసుకోండి. ఆప్షన్ మీ చేతిలోనే ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. మర్చిపోయానండి, ప్లెయిన్స్ అన్నీ కూడా మీకు వర్తబుల్ ప్రైజ్లు అయితే వస్తాయండి. ప్లెయిన్స్ అన్నీ కూడా మీకు సెవెన్ నైంటీ నైన్కే వస్తుందండి. ప్లెయిన్ శారీస్ అన్నీ సెవెన్ నైంటీ నైన్కి వస్తాయి. అండ్ డిజైన్ ఉన్న శారీస్ అన్నీ ఎయిట్ నైంటీ నైన్కి వస్తాయి. హండ్రెడ్ రూపీస్ చేంజ్ ఉంది రెండిట్లో. మీకు ఆప్షన్ మీ చేతిలో ఉంది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.